Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి ఆనియన్ చపాతీ. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. గోధుమ పిండి తీసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక చిన్న స్పూన్ చక్కెర వేసుకోవాలి, కొంచెం నూనె అండి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తే చపాతీ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. దీంట్లో కొంచెం పాలు కలుపుకోవాలి, కాచి చల్లార్చిన పాలు. మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత అండి కొంచెం కొంచెం వాటర్ కలుపుతూ మనం చపాతీ పిండినండి సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. ఆనియన్స్ అండి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి, జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, స్పైసీని బట్టి కారం వేసుకోవాలండి, తగినంత ఉప్పు వేసుకోవాలి, కొంచెం నూనె వేసుకోవాలి. ఆనియన్స్ కండి ఇదంతా పట్టే విధంగా ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలి. రెసిపీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. పచ్చి ఆనియన్స్ ఏనండి, మనం దీన్ని ఉడికించాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ విధంగా చపాతీలు చేసుకోవాలి. మనం మామూలుగా చేసే చపాతీలా కాకుండా ఇవి కొంచెం మందంగా చేసుకోవాలి. లోపల స్టఫింగ్ ఆనియన్ ఉంటుంది కదా, పిండి అండి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి ఈ చపాతీ మీద మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని ఎలా ఫోల్డ్ చేయాలో వీడియోలో చూపెట్టిన విధంగా చేయండి. చాకుతో ఒక సైడ్ ఈ విధంగా కట్ చేసుకొని ట్రయాంగిల్ లాగా చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడండి పిండి అద్దుకుంటూ కొంచెం మందంగానే చేసుకోవాలి చపాతీని. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చపాతీలు అండి డైరెక్ట్గానే తినచ్చు, లేదా పెరుగుతోనైనా తినచ్చండి.
ఈ చపాతీలను నెయ్యి కానీ నూనె కానివ్వండి ఏదైనా వేసుకొని కాల్చుకోవచ్చండి. ఫస్ట్ అండి పెనం హీట్ అయిన తర్వాత కొంచెం నూనె వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ వేసుకొని కాల్చుకోవాలి. చపాతీలు కొంచెం మందంగా చేసాం కదండి, ఎక్కువగా కాల్చుకోవాలండి, కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా ఒకసారి చపాతీలు చేసి చూడండి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి, ఇష్టంగా తింటారు. నేను అన్నానని కాదండి, ఆనియన్స్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇష్టంగా తింటారండి ఇవి. చూసారు కదండి, రెండు వైపులా ఈ విధంగా నూనె వేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు చూసారు కదండి, ఈ విధంగా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.